ఇప్పుడు నేను పాడుతున్నది అప్పగింతల పాట. దశరథుడు ప్రేమతో కడు సంబరమున జనకునకు చెప్పెనే సీత పయనంబు. దశరథుడు ప్రేమతో కడు సంబరమున జనకునకు చెప్పెనే సీత పయనంబు. సునయనను చూచి వనిత కౌసల్య నవ్వుచూ ఆయింతి నాతితో ఇట్లనియే. కూతుర్ని పంపవే కుసుమ శ్రీగంధి మూడు నిద్రలు చేసి ముదముతో వచ్చు. కౌసల్య మాటలకు ఆ తల్లి సునయన కూరిమ్మి సీతతో కూడి ఇట్లనియే. మా సీతకింకను చిన్నతనమే కాని బుద్ధి వచ్చిన దాక దిద్దుకొనరమ్మా. ఆనంద బాష్పాలు కన్నులా కురియా మా జానకి రావే మల్లియా రావే. కంకణాల చేత జానకిని తెచ్చి కౌసల్య చేతిలో చెయ్యప్పగించి సిగ్గుతో నిలచిన సీతను తెచ్చి సుమిత్ర చేతిలో చెయ్యప్పగించి అందమైన బొమ్మ జానకిని తెచ్చి కైకమ్మ చేతిలో చెయ్యప్పగించి దండకడియంబుల జానకిని తెచ్చి దశరథుని చేతిలో చెయ్యప్పగించి మిథిలకు యువరాణి మైథిలిని తెచ్చి శాంతమ్మ చేతిలో చెయ్యప్పగించి సిగ్గుల మొగ్గైన సీతను తెచ్చి రామయ్య చేతిలో చెయ్యప్పగించే. ఈ రీతి అందరికీ అప్పగింతలు పెట్టి కూతుర్ని చూచి ఆ తల్లి ఇట్లనియే. బొమ్మరిల్లు కట్టి బొమ్మను నిలిపి ఆటెవరు ఆడెదరె తల్లి నా ఇంట. బొమ్మలకు సొమ్ములు కోరి తెమ్మనుచు నన్నెవరు అడిగేరే తల్లి నా ఇంట. వేకువ జామునే వెలుగులను లేపి తద్దెవ్వరంటేరే తల్లి నా సీత. దుక్కి మేపులు తెచ్చి దూలాలకేసి ఊయలు గెడివారు ఎవ్వరే తల్లి. పట్టు చీరలు మంచి పట్టు రవికెలను నన్నెవరు అడిగేరే తల్లి నాయమ్మ. అత్తగారింటికి పంపించవలె నిన్ను అతి బుద్ధి కలిగుండు అంబరో నీవు. నీతి వాక్యములను నిర్మించి చెప్పెదా ఖ్యాతితో నుండుము నాతిరో నీవు. బిడ్డరో వినవమ్మ బిరుసు మాటలు నీవు అరయ పల్కకు తల్లి అత్తవారింట.
ఓర్పు సిగ్గులు కల్గి ఒరుల ఇంటికి పోక ఒప్పిదంబుగ నుండు ఓ బిడ్డ నీవు. తల్లికి మారుగా చూడవే అత్తను, జగడమాడకు తల్లి జవ్వనులతోడ. తండ్రి మారుగ మామ తనవలెని వదినలు, కనవలే ఈ రీతి కపటంబులేక. కొడుకుల మాదిరి మరుదులని భావించి కరుణ కలిగుండవే కమలాక్షి నీవు. ఎవ్వరికి ఎదురుగా బదులు మాట్లాడక బెదరి ఉండుము తల్లి భేదంబులేక. తత్తరంబది విడచి అత్తగారి మాట చిత్తమున చేర్చుకో చిన్నారి బొమ్మ. పెద్దలు పిన్నలు వచ్చు మార్గము తెలిసి గద్దెపై కూర్చున్న గ్రక్కున దిగవే. హరివలెనే నీ మొగుడు అరయదే ఉండతడు, ధరణి ఇద్దరు నీకు దైవసములమ్మా. హరివలెనే నీ మొగుడు అరయదే ఉండతడు, ధరణి ఇద్దరు నీకు దైవసములమ్మా. ఈ రీతి సీతను అప్పగించిరి సతులు అత్తవారింటికి అప్పగింతలతో. ఈ రీతి సీతను అప్పగించిరి సతులు అత్తవారింటికి అప్పగింతలతో, అత్తవారింటికి అప్పగింతలతో.